గుజరాత్లోని ఓ మహిళ కళ్లతోనే రికార్డులు కొల్లగొడుతోంది. ప్రపంచ ప్రసిద్ధ కవులు కవిత్వాలు రాసేలా చేసిన సౌందర్యం ఆమె నయనాలది. అత్యంత అరుదైన నేత్రాలు కలిగిన ఆ మహిళ 3000కు పైగా జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు, సత్కారాలు సాధించింది. 23 గౌరవ డాక్టరేట్లు అందుకుంది. ఇంతకీ ఆమె ఎవరు? ఆమె కళ్లకు ఉన్న ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ కనిపిస్తున్న మహిళ పేరు కరిష్మా మణి. వయసు 34 ఏళ్లు. గుజరాత్లోని కచ్ జిల్లా ఆదిపూర్కు చెందిన కరిష్మా తన అత్యంత అరుదైన కళ్లతో రికార్డులు కొల్లగొడుతోంది. కళ్లతో మాత్రమే కాకుండా మోడల్గా, యాంకర్గా, నటిగా రాణిస్తూ ఔరా అనిపిస్తోంది. మల్టీ టాలెంటెడ్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న కరిష్మా అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. కన్జెనిటల్ హెటెరోక్రోమియా ఇరీడియం, ఇది అత్యంత అరుదైన కంటి వ్యాధి. ఈ వ్యాధి సోకిన వారు ప్రపంచంలో 10 మంది మాత్రమే ఉన్నారట. అందులో భారత్లో ఉన్నది కరిష్మా మాత్రమే. ఈ వ్యాధి సోకిన వారికి రెండు కళ్ల రంగు పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ కారణంగానే కరిష్మా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అరుదైన కళ్లు కలిగిన కరిష్మా 2020లో తొలిసారి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించింది. ఆ తర్వాత exclusive world records, Uttar Pradesh world records, assist world records, Bihar world records వంటి 3000కు పైగా జాతీయ, అంతర్జాతీయ రికార్డులు, పురస్కారాలు సాధించింది. 2010లో ఇంగ్లీష్ లిటరేచర్లో గోల్డ్ మెడల్ అందుకున్న కరిష్మా మోడల్, యాంకర్గా రాణించింది. నటిగా పలు టీవీ షోలు, సీరియళ్లు, సినిమాల్లో మెరిసింది. వర్డ్స్ కమ్ ఫ్రమ్ సోల్ అనే కవితా సంకలనంలో జాతీయ, అంతర్జాతీయ కవులు కరిష్మా కళ్ల సౌందర్యంపై కవితలు చిలికించారు. అయితే కరిష్మా అరుదైన కళ్లకు గిన్నిస్, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కలేదు. తనకున్నది వ్యాధి కాదని, అది దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నట్లు కరిష్మా తెలిపింది. తాను ఇప్పటివరకు సాధించిందంతా దేవుడు, తల్లిదండ్రులు, గురువుల చలవే అని వివరించింది. పురస్కారాలు, సత్కారాలతో ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లినందుకు రికార్డ్స్ సంస్థలకు కృతజ్ఞతలు తెలిపింది. అందరి ఆశీస్సులతో భవిష్యత్తులో మరిన్ని రికార్డులు సాధిస్తానని ఆశాభావం వ్యక్తం చేసింది.